నమస్కారం, m news కి స్వాగతం. నా పేరు ఉషా. డ్వాక్రా సోదరీమణులకు పసుపు కుంకుమగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన చెక్కులకు నగదు ఇవ్వకుండా వేధిస్తున్న మండపేట సెంట్రల్ బ్యాంక్ సిబ్బంది పనితీరుపై మండిపడుతూ మహిళలతో కలిసి బ్యాంక్ ముందు బైఠాయించి నిరసన వ్యక్తం చేసిన MLA వేగుళ్ళ జోగేశ్వరరావు. తూర్పుగోదావరి జిల్లా మండపేట సెంట్రల్ బ్యాంక్ వద్ద డ్వాక్రా మహిళలకు పసుపు కుంకుమగా చంద్రబాబు నాయుడు ఇచ్చిన చెక్కులను చలామణి చేయకుండా వేధిస్తున్న బ్యాంక్ మేనేజర్ సిబ్బంది తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ సామాన్యులకు సేవ చేయవలసిన బ్యాంకులు కార్పొరేటర్లకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారా అంటూ బ్యాంక్ వద్ద రోడ్డుపై మహిళలతో కలిసి ధర్నా చేసిన MLA వేగుళ్ళ జోగేశ్వరరావు. బ్యాంకు సిబ్బంది MLA వేగుళ్లతో మాట్లాడి నెల పదహారవ తారీఖు శనివారం నాటికి చెక్కులు నగదు అందేలా చేస్తామని పోలీసులు మీడియా ఎదుట మాట ఇవ్వడంతో ఆందోళన విరమించిన MLA వేగుళ్ల. అనంతరం MLA వేగుళ్ల మాట్లాడుతూ మీ బ్యాంకు ఖాతాదారులను సరిగ్గా చూసుకునే బాధ్యత మీకు ఉంది కదా, బ్యాంక్ అంటే సామాన్య ప్రజలకు నమ్మకం ఉండేలా చూసుకోవాలి కానీ నమ్మకం పోగొట్టుకోకూడదని చంద్రబాబు నాయుడు మహిళల కోసం పసుపు కుంకుమగా ఇచ్చిన చెక్కులను నగదు ఇవ్వకుండా పది రోజుల సమయం పడుతుందని చెప్పడం, మొదటి విడతగా ఇచ్చిన చెక్కులకు ఇప్పటికీ కొన్ని చెక్కులకు నగదు ఇవ్వలేదంటే మీ నిర్లక్ష్యానికి పరాకాష్ఠగా భావిస్తున్నామని బ్యాంక్ సిబ్బందిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఈయనతో పాటు పట్టణ టీడీపీ అధ్యక్షులు ఉంగరాల రాంబాబు, ఉపాధ్యక్షులు గడి రాంబాబు, టీడీపీ నాయకులు యాండ్రా ప్రభాకర్ రావు, పాలచర్ల లక్ష్మణరావు మహిళలు పాల్గొన్నారు.
అన్నారు మేనేజర్ అనండి, దిక్కున్న కాడికి వెళ్ళి చెప్పుకోండి అని చెప్పాడండి. అయితే మేము ఈయన దగ్గరికి వెళ్తామని చెప్పామండి. ఎలా ఇదిగోండి అయ్యగారు, ఈ ఒక్కటి కూడా ఇవ్వలేదండి. చూడండి ఒకసారి,
ఏమంటే మొదట విడత చెక్కులు కూడా ఇవ్వలేదండి వీళ్ళు.
అసలు ఇవ్వలేదండి. ఫస్ట్ చెక్కు కూడా అందరూ పెంచుకున్నారు, మాకు అందరూ అన్ని బ్యాంకులు ఇచ్చారు. ఈ బ్యాంక్ వచ్చింది ఇలాగా అందరూ ఇచ్చేసుకున్నారండి. రెండోది కూడా ఇవాళ కూడా ఇచ్చేస్తున్నారు. ఫస్ట్ చెక్కు కూడా ఇవ్వలేదండి మాకు. మేము ఇంటికి చంద్రబాబు నాయుడు వేసాడనే కదా తీసుకున్నాం, వేసిన కానీ నుంచి అలా తిరుగుతూనే ఉన్నాం. మీ దిక్కున అక్కడికి వెళ్ళి చెప్పుకొని మేమేమో అని చెప్పాడండి. అదండి, ఇదిగంటే బ్యాగు ఈ తీర్మానం కూడా రాయలేదండి. మొన్న నిన్న వచ్చి వేసిందండి ఆ చెక్కు కూడా, ఇప్పుడు కూడా ఇవ్వనంటున్నారండి వాళ్ళు.
సత్యనారాయణ గారు ఇంకా మాకు ఇవ్వలేదండి. మరి ఇచ్చారు ఇచ్చేసి ఇచ్చారండి. మేము బ్యాంక్ చుట్టూ నెల రోజులు పెట్టి తిప్పుతున్నామండి. ఇప్పుడు వచ్చి ఇంకా ఫస్ట్ చెక్ డబ్బులు కూడా మాకు ఇవ్వలేదండి.
మొదట విడత చెక్కులు ఇవ్వలేదట.
రెండు చెక్కులు కూడా ఇవ్వలేదండి.
ఇరవై ఐదు
రెండు చెక్కులు వేసిన డబ్బులు కూడా ఇంకా మాకు బ్యాంకులో ఇస్తుంటే
మేనేజర్ వచ్చాడా?
మళ్ళీ రండి మళ్ళీ రండి అనేసి అన్నారండి. మళ్ళీ వెళ్తున్నామంటే మళ్ళీ రెండు రోజులు పోయాక రండి మళ్ళీ వస్తామనేసి అన్నారండి.
మేనేజరు
వచ్చినా సరే కానీ ఇస్తలేదండి ఆ డబ్బులు మాకు.
మేనేజర్
ఒకసారి వస్తే మేడం గారు లేరనేసి అన్నారండి. మేనేజర్ గారు అన్నారు ఇంకా అప్పుడే కదమ్మా మీకు టైం ఉంది ఇస్తామనేసి అన్నారండి. అలాగే తిప్పుతున్నారండి బ్యాంక్ చుట్టూ కూడా మమ్మల్ని.
వెళ్ళిపోతారండి, మీరు వెళ్ళిపోవద్దు. అసిస్టెంట్ మేనేజర్గా మీరు మీ క్యాషియర్ గారు ఏం చెప్పారంటే, ఉండమ్మా మొదటి విడత అందరికి ఇచ్చేసాం, మా దగ్గర పెండింగ్ ఏమి లేదంటున్నారు ఆయన. డ్వాక్రా సోదరిమల్లో మాకు మొదటి విడత కూడా ఇవ్వలేదు, మమ్మల్ని చెప్తున్నారని చెప్పి కొంతమంది చెప్తున్నారు ఇక్కడ.
పక్కన డిపార్ట్మెంట్ సిఏ గారు వచ్చారు. మీ దగ్గర మొదటి విడత ఏమీ పెండింగ్ లేదని ఒక స్టేట్మెంట్ వాళ్ళు రాసి ఇచ్చేయండి. తర్వాత వీళ్ళ దగ్గర ఎవరెవరు ఉన్నారో ఆయన కంప్లైంట్ ఇచ్చుకుంటారు. కంప్లైంట్ ఇచ్చుకున్నాక పోలీసు వారే ఈ సమస్యని సరిచేస్తారు. అదొక విషయం. రెండో విడత పేమెంట్ మీకు ఏ బ్యాంక్ చెక్లు ఇచ్చారు? మీకు మీ బ్యాంక్ ఇచ్చారా, పై బ్యాంకులు ఇచ్చారా? మీ బ్యాంక్ ఇచ్చినప్పుడు శుక్రవారం నాడు మీకు క్యాష్ ఇచ్చేయాలి. మీరు సేమ్ అకౌంట్ సేమ్ బ్రాంచ్ ఇచ్చినప్పుడు మీరు ఇచ్చేయాలి. సోమవారం శుక్రవారం నాడు ఆ వేళ మీరు తీసుకున్నారు, మీరు బిజీగా ఉన్నారు, మూడు వందల యాభై గ్రూపులు కాబట్టి పక్కన పెట్టారు. శనివారం ఆదివారం సెలవు ఓకే. సోమవారం నాడు నేను ఇవ్వలేదు. మంగళవారం నాడు మీకు పది రోజులు పైగా రండి అని చెప్తున్నారట. పది రోజులు పైగా రండి అని చెప్తే నన్ను రమ్మ నా నాకు ఫోన్ చేసి చెప్పారు, నేను వస్తున్నానైతే మీరు అక్కడ ఉండండి. ఈ లోపల నేను వచ్చే లోపల మీ మేనేజర్ గారు నాకు ఆరోగ్యం బాగోలేదని చెప్పి బయటికి వెళ్ళిపోయారు. మరి ఇలా పారిపోయి మరి వీళ్ళ యొక్క డబ్బుని మీ వ్యాపారం కోసం, మీ యొక్క వ్యాపారంలో డిపాజిట్ కోసం ఇలాగా ఈ పేద మహిళల్ని మీరు అన్యాయం చేయడమా న్యాయమా కాదా? ఏ రోజు నాటికి మీరు రెండో విడత క్లియర్ చేస్తారు? ఏ తారీఖు నాటికి రెండో విడత క్లియర్ చేస్తారో? ఈవేళ మనకి మంగళవారం, ఈవేళ మంగళవారం కాబట్టి ఈవేళ రేపు రేపు సాయంకాలం కల్లా క్లియర్ అవుతాయి అవ్వా? వచ్చిన వాళ్ళు అందరూ అందరూ వస్తున్నారు కదా, వచ్చిన వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. అదే వచ్చిన వాళ్ళందరికీ ఒకసారి వినండి బాబు, ఒకసారి విని. వచ్చిన వాళ్ళు అందరికీ ఏమంటే ఒకసారి ఈవేళ రేపు రేపు సాయంత్రం మూడు గంటల నాలుగు గంటలకు ఉంటాం మీకు బ్యాంక్ టైము. రేపు నాలుగు గంటల లోపల ఆఖరి వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా మీరు పేమెంట్ ఇచ్చేస్తారు. మరి ఎప్పుడు ఇస్తారు చెప్పండి? అయితేనే రోజుకి ఎన్ని గ్రూపులు ఇస్తారు చెప్పండి, అన్నీ పంపుతాం. మీరు రోజుకి ఎన్ని చెక్కులు క్లియర్ చేస్తారు? రోజుకి పది గ్రూపులు ఏంటండి? ఎందుకండి మీరు మిగిలిన పనులు మానేసుకోండి. మానేసుకుంటే రోజుకి మీరు మినిమం నూట యాభై చెక్కులు మీరు క్లియర్ చేయొచ్చు. నేను వ్యాపారస్తున్నే, నేనేం మా పరిచయం ఎమ్మెల్యేని అనుకోవద్దు. నూట యాభై చెక్కులు మినిమం మీరు రోజుకి పాస్ చేయ నూట యాభై మినిమం. ఇప్పుడు అంతా కంప్యూటరే కదా, మీరు చేయాలనుకుంటే ఒకే రోజున మొత్తం చేసేయచ్చు మూడు వందల యాభైనే. మీరు ఎన్ని చెప్పండి మీ బిజినెస్ మరి రోడ్డు మీద పడేస్తారా? ఇప్పుడు మీరు మొదటి విడత అన్ని ఇచ్చేసామన్నారు, మీరు మాకు ఆ మొదటి విడత ఇచ్చేసినట్టుగా మీరు సిఏ గారికి స్టేట్మెంట్ ఇవ్వాలి. ఇచ్చుకుంటారు, మాకు ఇవ్వలేదండి ఇప్పించండి మహాప్రభు అని. వాళ్ళందరికీ సిఏ గారి ద్వారా మీరు ఇచ్చేద్దరు. కానీ మధ్యాహ్నం నుంచి వాళ్ళకి మధ్యాహ్నం నుంచి ఇచ్చేయాలి మీరు. మీరు మిగిలిన వాళ్ళకి రేపు సాయంకాలం మీరు క్లియర్ చేయాలి. ఇది చేయలేదంటే మీరు ఏంటన్నా మీ పై ఆఫీసర్లు రప్పించండి. మీ డీజీఎం గారు వస్తారా, ఆర్ఎం గారు నాకు తెలియదు, మీ మీ యొక్క స్టాఫ్ ఏడో నాకు తెలీదు. మీ మీ పైన ఆర్ఎం గారు ఉంటే ఆర్ఎం గారు, డీజీఎం గారు డీజీఎం గారు రప్పించి మాకు క్లియర్ చేయాలి. ఆడవాళ్ళకి ఒక్క చెక్కు కూడా ఇవ్వకుండా మీరు ఆ కాల్చి తింటే, ఇందాక లోపలికి వస్తే ఏం చెప్పారు? ఒక్క చెక్ ఇచ్చేసానండి. ఏంటి ఒక్క చెక్ ఇచ్చేస్తారు మూడు వందల యాభై మంది ఉంటేనే? అంటే మూడు వందల యాభై రోజులు ఇస్తారా మీరు? ఏంటండి సమాధానం? మూడు వందల యాభై గ్రూపులు ఉంటే ఒక్క చెక్ ఇచ్చాను.
ఆ చెక్ ఎందుకు ఇచ్చారో మీరు అది కూడా తెలియదు మాకు. మరి సరే, చాలా సంతోషం, ఒక చెక్ ఇచ్చారు. మూడు వందల యాభై మందికి నాలుగో రోజున ఒక చెక్ ఇచ్చారు, చాలా సంతోషం. మరి మిగిలిన మూడు వందల నలభై తొమ్మిది గ్రూపులకి రేపు సాయంకాలం క్లియర్ అవుతాయా అవ్వవా? అవ్వకపోతే మీ డీజీఎం గారు కానీ ఆర్ఎం గారు కానీ వచ్చి మాకు సమాధానం చెప్పాలి.
ఎనిమిదో తారీఖున చెక్లు రిసీవ్ చేసుకోవడం జరిగిందండి. మాకు శుక్రవారం శనివారం హాలిడేస్, శనివారం ఆదివారం హాలిడేస్ కాబట్టి మేము ఆ రోజు క్రెడిట్ చేయలేదు. సోమవారం నుంచి క్రెడిట్ చేయడం జరిగింది. మేము ఈ వీక్లో అంటే శనివారం లోపల మొత్తం మూడో విడత వచ్చిన రెండో విడత వచ్చిన చెక్స్ అన్నీ మేము డ్వాక్రా మహిళలకి ఫస్ట్ విడత ఏమైనా పెండింగ్ ఉన్నవి అండ్ సెకండ్ విడత వచ్చిన వీటిని కూడా మిగిలినవన్నీ కూడా మేము డిస్పోజ్ చేసేస్తాం. అమౌంట్ లోపల మొత్తం మూడో విడత వచ్చిన అమౌంట్లన్నీ ఇచ్చేస్తాం, రిలీజ్ చేసేస్తాం. రెండో విడత సారీ రెండో విడత ఫస్ట్ విడత ఏమన్నా పెండింగ్ ఏమైనా ఉంటే అవి కూడా ఫస్ట్ విడత అండ్ సెకండ్ విడత రెండు కలిపి ఇచ్చేస్తాం.
లో ఎన్ని గ్రూపులు పెండింగ్ ఉన్నాయి ఒకసారి నేను తీయమనండి కంప్యూటర్లో తీయమనండి సార్. ఉండండి ఒకసారి, ఒకసారి వినండి సార్, నా ప్రశ్న వినండి. మూడు వందల యాభై గ్రూపులు మొదటి విడతలు మొత్తం మీ గ్రూపులు ఉన్నాయి. ఈ మూడు వందల యాభై గ్రూపులు మండపేట అవ్వచ్చు, మాడిపాక అవ్వచ్చు, లేదా పక్క గ్రామాలు అవ్వచ్చు, నేను కాదన్నాం. ఈ మూడు వందల యాభై గ్రూపులు ఎక్కడైనా మన తూర్పుగోదావరి జిల్లా గ్రూపులు, చుట్టూ పరిసరాల గ్రూపులు, ఈ పక్కన గుమిలేరు ఏమన్నా ఉంటే కొత్తపేట నియోజకవర్గం అవుద్ది, లేకపోతే మండపేట నియోజకవర్గం అవుద్ది. ఈ మూడు వందల యాభై గ్రూపుల్లో మొదటి విడత చెక్కులు ఎన్ని మీకు పెండింగ్లో ఉన్నాయో కంప్యూటర్లో చూసి చెప్పమనండి. విడత రెండో విడత కూడా క్లియర్ చేస్తారు బాబు. అందరూ ఒకసారి జాగ్రత్తగా వినండి. ఈవేళ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పసుపు కుంకుమ కింద పదివేల రూపాయలు ఇచ్చి మొదటి విడత రెండు వేల ఐదు వందల రూపాయల చెక్కుని వాళ్ళు మనం ఫిబ్రవరి ఒకటో తారీఖున ఇస్తే వాళ్ళు రెండు రోజులు అటు ఇట్లు వాళ్ళ బ్యాంకులో డిపాజిట్ చేసుకున్నారు. మన బ్యాంకు వారు చెప్పింది పది పదిహేను గ్రూపులు మాత్రం ఇవ్వాలంటున్నారు. ముందైతే అది మొత్తం ఇచ్చేసామన్నారు. సిఐ గారికి స్టేట్మెంట్ ఏమంటే మొత్తం క్లియర్ చేసామని చెప్పి ఇమ్మంటే పది నుంచి పదిహేను ఉన్నాయంటున్నారు. ఇప్పుడు అవి రెండో విడతలో ఉన్నటువంటి మొత్తం గ్రూపులు మనకి శనివారం పదహారవ తేదీ లోపల ఆఖరి గ్రూపు కూడా ఇస్తానికి Central Bank of India Mandapeta వారు అంగీకరించారు. ఇక్కడ ఈ సెంట్రల్ బ్యాంకే కాకుండా చాలా బ్యాంకులు ఏం చేస్తున్నారంటే మార్చి ఎండింగ్ కాబట్టి ఈ అమౌంట్ని డిపాజిట్ కింద వేసేసుకుందామని చెప్పి ఒక తప్పుడు ఆలోచనతో, బ్యాంకు యొక్క డిపాజిట్ని పెంచే తప్పుడు ఆలోచనతో ఇటువంటి కుట్రని మరి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన డైరెక్షన్తో చేస్తున్నారని చెప్పి నేను ఈ సందర్భంగా మొత్తం అందరూ నేను తెలియజేస్తా ఉన్నాను. మండపేట నియోజకవర్గమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఏ యొక్క బ్యాంకుల్లో ఈ యొక్క చెక్కులు పేమెంట్ ఆపినాయో వారందరూ కూడా బ్యాంకుకి వెళ్ళి ముందు మన చెక్ ఇచ్చే వరకు బ్యాంకు యొక్క బ్యాంకు యొక్క పనులన్నీ ఆపు చేయాలని చెప్పి కూడా మన మన రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు ఎల్లుండిలో మాత్రం క్లియర్ చేయకపోతే మీరు వెళ్ళి అడగండి, వాళ్ళ దగ్గర రిటర్న్గా కమిట్మెంట్ తీసుకోండి. లేకపోతే వాళ్ళు కేంద్ర ప్రభుత్వం యొక్క వాళ్ళ యొక్క తప్పుడు విధానం ఆలోచన, వారి యొక్క డైరెక్షన్తో చంద్రబాబు నాయుడు గారిని ఒక మరి ఆయన పేమెంట్ ఇవ్వట్లేదు, లేదా చంద్రబాబు చెక్కులు తప్పు అనే ఒక దుష్ప్రచారం చేద్దామని ఒక ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలో భాగంగానే ఈ వేళ బ్యాంకు వారు ఈ యొక్క పేమెంట్లు ఆఫ్ చేశారని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ, ఈవేళ ఇచ్చిన చెక్కులు కూడా ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటే ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటే ఆ బ్యాంకు చెక్కులు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. అంటే ఏదో ఒక స్టేట్ బ్యాంకు, ఓ సెంట్రల్ బ్యాంక్ అందరికీ ఇవ్వలేదు, లేదా కాకినాడ బ్యాంకు పైన ఇవ్వలేదు. ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటే గ్రూపులకి ఆ బ్యాంకు చెక్ ఇచ్చారు. అంటే సేమ్ డే ఎనిమిదవ తారీఖున మీరు పట్టుకెళ్తే, ఆ మన మన డ్వాక్రా తీర్మానం పట్టుకుని వెళ్తే ఎనిమిదవ తారీఖునే పేమెంట్ అయిపోవాలి. ఇటువంటి పేమెంట్ అయిపోయే పరిస్థితిని వీళ్ళు ఇక్కడ పెండింగ్ పెడుతున్నారు. ఇదే విషయం నిన్న నా నా దృష్టిలో కొంతమంది తీసుకొస్తే, నిన్న State Bank of India Bazar branch వారు ఏం చెప్తారంటే, మాకు ఏప్రిల్ ఐదు దాకా ఖాళీ లేదట వాళ్ళకి. ఏప్రిల్ ఐదు దాకా అంటే బడుగు బలహీన వర్గాలంటే ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఈ బ్యాంకులు కంట్రోల్ చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఎంతటి అభిమానం ఉందో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. వాళ్ళతో చెప్పాం, మీరు ఈవేళ ఇవ్వడం మొదలు పెట్టకపోతే వచ్చి మీ బ్యాంక్ దగ్గరే మా మహిళా సోదరిమణులు అందరూ కూడా ధర్నా చేస్తారని చెప్పి చెప్తే మరి ఈవేళ మొదలు పెడతా అన్నారు. ఈవేళ సోదరిమణులు అందరూ కూడా విజ్ఞప్తి, ఏ బ్యాంక్ అయినా సరే వెళ్ళి అడగండి, ఇవ్వకపోతే మాత్రం వాళ్ళ మీద తిరగబడండి. లేకపోతే వీళ్ళు ఈ డబ్బులు మరి మన మన కేంద్ర ప్రభుత్వం యొక్క తప్పుడు ఆలోచనతో వాళ్ళు చెప్పిన డైరెక్షన్తో ఈ డబ్బులు పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు గారు డబ్బులు వేయలేదు, చంద్రబాబు నాయుడు గారు మోసగాడు అని ఒక తప్పుడు ప్రచారం చేసే ఆలోచన ఈ బ్యాంకర్స్కి కేంద్ర ప్రభుత్వం డైరెక్షన్ అని చెప్పి కూడా అందరికీ తెలియజేస్తూ, మరి అందరూ కూడా తిరగబడండి. ఎవరు తర్వాత మూడో విడత కూడా మూడో విడత కూడా మీరు రేపు రేపు ఏప్రిల్ ఐదవ తేదీన మీరు ఆ చెక్ డేట్ ఉంది, ఆ వేళ మీరు ఏం చేయాలంటే నాలుగో తారీఖునే మీరు తీర్మానాలు అన్నీ రాసుకుని ఆ రోజున మన అన్ని సంతకాలు పెట్టించుకుని ఐదో తారీఖు ఉదయం, ఏప్రిల్ ఐదో తారీఖు ఉదయం పదింటికల్లా బ్యాంకు వెళ్ళండి. ఏ బ్యాంక్ అయినా సరే డబ్బులు ఇవ్వక ఇవ్వనంటే మీరు అక్కడే తిరగబడండి బ్యాంకు వారి మీద. ఇది వాళ్ళ వాళ్ళకి దయాదాక్షిణ్యాలతో ఇస్తున్నటువంటి డబ్బు కాదు. మన చంద్రబాబు నాయుడు గారు మన ఆడపడుచులకి పసుపు కుంకుమ కింద ఇచ్చిన డబ్బు తప్ప ఇది అప్పు కాదు, ఏమీ కాదు. ఆ డబ్బుని ఇచ్చే వరకు కూడా బ్యాంకర్స్ మీద మరి మరి మీరు తిరుగుబాటు చేయండి అవసరమైతే అని చెప్పి అందరికీ సవనీయంగా మనవి చేసుకుంటూ, ఇది ఒక సోదరిమణులకి ఏం అవసరం అంటే డబ్బులు వెంటనే ఇవ్వండి. అదేవిధంగా సెంట్రల్ బ్యాంక్ వారు కూడా ఇంకొక రిక్వెస్ట్, కొన్ని గ్రూపులకి మరి మనకు ఆ లింకేజ్ ఇవ్వట్లేదట, మీరు చాలా నుంచి రెండు మూడు నెలలు పైనుంచి, అది కూడా ఎప్పుడు క్లియర్ చేస్తారో చెప్పండి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.